ఈ రోజు మనం ఫోన్ ట్యాపింగ్ గురించి తింటున్నాము అది నిన్న మొన్న కాదు అది అది రెండు వేల పదిహేడు కంటే ముందు నుంచే జరుగుతున్నది అప్పుడే వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ ద్వారా మరి ఎన్నో సర్వేల ద్వారా అప్పుడే తెలిసిపోయింది ఏంటంటే టిఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అందుకే ఎంతో మందిని హింసించు ఎంతో మందిని బైండ్ ఓవర్లు చేసిన ఫోన్ ట్యాపింగ్లు లు చేసి అది కూడా ఎట్టి పరిస్థితి లోటు పడతామని మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వము ఐదేళ్లు కూడా పాలించలేకపోయినరు అది ముందస్తు ఎలక్షన్స్ పెట్టుకున్నారు భయానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫోన్ ట్యాపింగ్ల ద్వారానే లేకుంటే పోలీసు ఒక యంత్రంగా లేకుంటే ఒక ఆయుధంగా అస్త్రం తీరుగా వాడుకోనే గెలిచిన పార్టీ అది టిఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బిఆర్ఎస్ పార్టీ ఆ పార్టీని నేను ఎలక్షన్ కమిషన్ కు తప్పక రాస్తాను ఆ పార్టీని డిజాల్వ్ చేయాలి అది పొలిటికల్ పార్టీగా ఉండొద్దు అది డిజాల్వ్ చేయాలి ఇటువంటి పార్టీలు ఓ కుటుంబ పాలన దేశానికి రాష్ట్రానికి సమాజానికే నష్టం ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి మన ముఖ్యమంత్రి గారినే హింసించిండ్రు ముఖ్యమంత్రి గారిని ఫోన్ ట్యాప్ చేసిండ్రు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిని ఆయన సొంత బిడ్డే ఎంగేజ్మెంట్ కు పోనీయలేదు ఆయన ఎలక్షన్స్ అప్పుడు కొడంగల్లా ఆయన ఫోన్లు ట్యాప్ చేసి ఆయన ఇంటిని రేట్ చేసిండ్రు నేను అనుకుంటా నేను అనుకుంటున్న ఏంటంటే వారు చర్యలు తీసుకుంటారు సిబిఐ ఎంక్వైరీ కూడా అవసరం లేరు వారు అనుకుంటే కానీ ఎందుకు లేరు ఇంకా కొంచెం సమయం పడితే సమయం వడని గాని మా మీద ఆరోపణ పెట్టిండ్రు మీరు కవిత అందుకే మీరు పొత్తున్నది టీఆర్ఎస్ టిఆర్ఎస్ ఇంకా బీజేపీ మధ్యలా ఇప్పుడు ప్రజలు అనుకోరా మీకు కూడా పొత్తుంది అందుకే అసలు మేన్ నిందితుడు ఎవరు వాడుకున్న పోలీస్ కాదు ఇది సీఎం గారే సీఎం గారి కుమారుడే వాడుతున్నారు వాళ్ళే ఏవన్ చేయాలని నేను అనుకుంటున్నాను ఇవి మీకు ఇంకా సమయం ఉన్నది వీరి మీద చర్యలు తీసుకోవాలి వచ్చే ఎన్నికలలో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి ఈ అన్నిట్లో కూడా బిజెపి చూస్తుంది ప్రజల నమ్మకము బిజెపి మీద మోడీ గారి మీద ఉంది ఈ రెండు పార్టీల మీద నమ్మకం మొత్తంకే పోయింది తప్పనిసరిగా లక్ష్మణ్ గారు అన్నట్టు ఒకవేళ వీరు ఇమీడియట్లీ చర్యలు తీసుకోవాలంటే తప్పనిసరిగా అది సిబిఐ పోవాలి